గుడిలో నన్ను రహస్యంగా పెళ్లి చేసుకొని ఇన్ని రోజుల పాటు నాతో సహజీవనం చేస్తూ ఇప్పుడు మరో హీరోయిన్ కోసం నన్ను వద్దంటున్న నా ప్రియుడు రాజ్ తరుణ్ అంటూ బయటకు వచ్చి నోరు విప్పుతూ ఎమోషనల్ అవుతూ కనిపిస్తున్న మాజీ ప్రియురాలు. అందరికీ తెలిసిన విషయమే, రాజ్ తరుణ్ ఉయ్యాల జంపాల కుమారి ట్వంటీ వన్ ఎఫ్ సినిమాలతో బ్లాక్ బస్టర్ హిట్ని అందుకొని తెలుగు కుర్రాడుగా అయితే ఇండస్ట్రీలో తన కెరియర్ని కొనసాగిస్తున్నాడు. తను సినిమాల్లో కాంట్రవర్సీస్ కన్నా రియల్ లైఫ్లో కాంట్రవర్సీస్ చేస్తూనే ఎక్కువగా సోషల్ మీడియాలో ట్రెండింగ్గా మారుతూ ఉంటాడు. అటువంటి రాజ్ తరుణ్ కోసం ఇప్పుడు మరో నటి అయితే వెలుగులోకి వచ్చేసింది లెటర్ని పట్టుకొని. రాజ్ తరుణ్తో నాకు ఎన్నో ఏళ్ళుగా ప్రేమాయణం ఉండడమే కాదు, మేమిద్దరం కలిసి సినిమాల్లో నటిస్తున్న సమయంలోనే రాజ్ తరుణ్కి నాకు పెళ్లి జరిగింది గుడిలో ఎంతో రహస్యంగా. ఆ తర్వాత నుండి ఇద్దరం లివింగ్ రిలేషన్షిప్లో కొనసాగుతున్నాము, సహజీవనం చేస్తున్నాము. అయితే ఇప్పుడు కొత్తగా తను నటిస్తూ వచ్చేసిన సినిమా తిరగబడరే నా స్వామి హీరోయిన్తో ఎఫ్ఐఆర్ పెట్టుకొని ఇప్పుడు నన్ను కాదంటున్నాడు. నన్ను దగ్గరికి రానివ్వకపోవడమే కాదు, తనని వదిలేయాలని బెదిరింపులకి కూడా గురి చేస్తున్నారని. నాకు రాజ్ తరుణ్ అంటే చాలా ఇష్టం, తనని పెళ్లి చేసుకొని ఇప్పుడు నన్ను వద్దంటే నేను ఏమైపోవాలి, నాకు నా భర్త రాజ్ తరుణే కావాలి అంటూ మీడియా ముందుకి లెటర్తో వచ్చేసింది. అయితే ఆ అమ్మాయి మాటలు ఎన్ని చెప్తున్నప్పటికీ వాటన్నిటిపైన రాజ్ తరుణ్ మాత్రం ఎటువంటి స్పందన ఇవ్వకపోవడంతో రాజ్ తరుణ్లో తప్పుందని, అందుకే ఈ కాంట్రవర్సీస్పై అయితే తను మౌనం పాటిస్తున్నాడని అంటూ అభిమానులు అయితే తనపైన ప్రశ్నిస్తూ వస్తున్నారు. అయితే ఆ అమ్మాయి మాత్రం మీడియాలో కాల్ రికార్డ్స్ నుండి ప్రతి ఒక్కటి కూడా ప్రూఫ్స్ని అయితే బయట పెడుతూ వస్తుంది. రాజ్ తరుణ్ తనతో ఉన్నాడని, తనకి న్యాయం కావాలి అంటూ రాజ్ తరుణ్ కూడా తనతో ఉండాలి అంటూ కోరుకుంటుంది.